శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో అభ్యుదయం సైకిల్ యాత్ర ముగింపు వేడుకలు అత్యంత అట్టహాసంగా జరిగాయి. మత్తురహిత సమాజమే లక్ష్యంగా చేపట్టిన మహాయాత్ర ముగింపు సందర్భంగా యువత, విద్యార్థుల కేరింతలతో ఇచ్చాపురం మార్మోగింది. ముగింపు వేడుకల సందర్భంగా ఇచ్చాపురంలో ఏర్పాటు చేసిన అభ్యుదయం ఫైళ్లను కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత కలిసి ఆవిష్కరించారు. డ్రగ్స్ వద్దు బ్రో యువత నినాదం సభా ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక పోస్టర్లను, స్టాళ్లను మంత్రులు సందర్శించారు.
గాలికి గారంగా నిన్ను కనిపించినోళ్ళను నెట్టి దుఃఖానికి
S Venu Prakash, Victory Degree College.
అలవాటు పడబోకు మత్తు సుఖం నడవర తమ్మి గంజాయి మీద యుద్ధం చేద్దాము, ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము.
Bondara Nikhita, Mandasa, 9th class. Karri Tejavathi, government junior college, Palasa, Kasibugga.
నడవర తమ్మి గంజాయి మీద యుద్ధం చేద్దాము, ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము.
Gunda Gayatri, Sanskar Bharati degree college, Sompeta.
వద్దురా తమ్మి పోవద్దురా నువ్వు గంజాయి జోలికి, ముద్దులా నీ బంగారు భవితను వదిలేసి గాలికి.
చాలా ఉన్నాయి. చాలా మంది మా దగ్గరికి వచ్చి, లోకేష్ బాబు గారి దగ్గరికి వచ్చి గాంజాకి చాలా మంది ఇబ్బందులు పడిపోతున్నారని చెప్పినప్పుడు దానికి ప్రత్యేకంగా ఒక విభాగాన్ని ఏర్పాటు చేయాలని ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారితో చర్చించి ఒక ఐజీ స్థాయి వ్యక్తిని మా ఆకే రవికృష్ణ గారిని ప్రత్యేకంగా దీనికి గురించి మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే తర్వాత నుంచి మొదలైంది మా తాలూకా పోరాటం. ఎంతవరకు మొదలైందంటే ముందు ఇమీడియట్గా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న గాంజా సాగుని అంతటినీ కూడా మనం నిర్మూలన చేయాలి అనుకొని డ్రోన్స్ని ఏర్పాటు చేసుకొని, యాక్చువల్గా మనకి చెక్ పోస్టులు ఏర్పాటు చేసుకొని, మీకు చెప్పాలి, కేంద్ర మంత్రి గారికి కూడా చెప్పాలి. ఎందుకంటే మనం ఎన్డీఏ కూటమి గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత ఈ ఒరిస్సా సంబంధించిన బోర్డర్ ఎక్కడా కూడా ఒక చెక్ పోస్ట్ కూడా లేదు.
ఉన్న 1-2 చెక్ పోస్టులో కూడా సీసీ కెమెరాలు కూడా లేవు. మాకు పెద్ద టాస్క్ అదే. మేము ఫస్ట్ ఏసీ గారితో వీళ్ళందరితో కూర్చునేటప్పుడు అసలు చెక్ పోస్టులు ఎక్కడ ఉన్నాయంటే జీరో నుంచి స్టార్ట్ చేసాము. ఈరోజు గాంజా నిర్మూలన అన్నది జీరో నుంచి స్టార్ట్ చేసి గాంజా సాగుని జీరోకి అయితే తీసుకొచ్చాం. ఈరోజు పరిస్థితి ఏంటంటే గవర్నమెంట్ పరంగా ఈరోజు అభ్యుదయం సైకిల్ యాత్ర అయితే కంప్లీట్గా గోపీనాథ్ జెట్టి గారు తన మానస పుత్రిక అని చెప్పుకోవాలి. మేడం గారు కంపల్సరీగా మేము చిన్న స్థాయి నుంచి వచ్చాము. నేను ఒకసారి మాట్లాడుతున్నప్పుడు అన్నారు, ఒక స్కూల్కి మొన్న సీఎం గారి ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు ఒక స్కూల్ దగ్గర ఉంటే సార్ చెప్తున్నారు నాతో, నేను ఇలాంటి స్కూల్లోనే కిందన పడుకొని కిందన చదువుకొని వచ్చిన వాళ్ళం మేడం, మాకు కూడా పిల్లల భవిష్యత్తు మీద ఒక ఆశ ఉంటుంది, పిల్లల భవిష్యత్తు బాగుపడాలన్న ఒక ధ్యాస ఉంటుంది, కంపల్సరీగా ఏదో ఒకటి చెయ్యాలి అని తపంతో ఇక్కడ ఉన్న అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ పిల్లలకు ఒకటే చెప్తున్నా, ఎక్కువసేపు కాదు, నేను రాముకి ఇవ్వాలి, మైక్ ఉన్నారు, ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే, మొన్న కూడా గౌరవ్ లోకేష్ గారు ఒక కార్యక్రమంలో చాగంటి కోటేశ్వరరావు గారిని కూర్చోబెట్టి మాట్లాడినప్పుడు నిజంగా అది ఏదో అంటారు కదా, బంగారు సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ ఒక వర్డ్. మనం చేసే పని మన అమ్మతో.
ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని మన కూటమి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఒక బలమైనటువంటి సంకల్పంతో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే కాదు ప్రపంచంలోనే నంబర్ 1 స్థానంలో కూర్చొని పెట్టాలని ఆయన తాలూకా సంకల్పంలో భాగమే ఈ డ్రగ్స్ మీద ఉక్కుపాదం అనేది మీరు అందరూ గమనించాలి. గత ప్రభుత్వం 5 సంవత్సరాల పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్స్ కి క్యాపిటల్ గా చేశారు. దేశంలోనే ఎక్కడ డ్రగ్స్ దొరికినా సరే దాని మూలాలు వెతికితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దొరికేవి. దేశం పార్లమెంట్ అటెండ్ అవుతున్నప్పుడు అలాంటి వార్తలు వస్తే చాలా అవమానంగా ఉండేది, చాలా సిగ్గుగా ఉండేది. ఎప్పుడు మారుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ పరిస్థితి అని ఆ రోజు ఎన్నో విధాలుగా చూస్తే ప్రజలందరూ కూడా ఆశీర్వదించి ఒక మంచి నిర్ణయంతో రికార్డు మెజారిటీతో కూటమి ప్రభుత్వాన్ని మీరు అందరూ కూడా ఏర్పాటు చేశారు. అందుకనే మొట్టమొదట రోజు నుంచి కూడా ఇది కేవలం ఈ కూటమి ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం లాగా బిల్డింగుల మీద రంగులేసి అభివృద్ధి చేసుకున్నామని చెప్పేటటువంటి ప్రభుత్వం కాదు. మూలాల దగ్గర నుంచి మార్పులు తీసుకొని వచ్చి రాష్ట్రాన్ని 10 తరాల వరకు కూడా బ్రహ్మాండంగా తయారు చేయాలనే ఆలోచన కలిగినటువంటి నాయకత్వం మన కూటమి ప్రభుత్వ నాయకత్వాన్ని తెలియజేస్తున్నాను. అందుకనే ఇంత పెద్దగా మనం ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుబడులు మన రాష్ట్రంలో తీసుకొని వస్తున్నాం. అన్ని వ్యవస్థల్లో కూడా మార్పులు తీసుకొని వస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనంటే పెట్టుబడులకి స్వాగతిస్తూ ముందుకు నడిపిస్తున్నాం. ఇవన్నీ కూడా చేస్తుంది ఎందుకోసం? మన తల్లిదండ్రులు కష్టపడి చదివించి.